అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మన శిశు మందిర్కి చెందినటువంటి ఇగో మాతాజీలు, ఇగో ఇవాళ మన కిషన్ రెడ్డి సాబు వచ్చిండు కదా బైంసాకు, ఇగో సార్ ఆడ సభకు వచ్చిండన్నమాట. ఇంతకు ఏంది సభ ఏంటి అని అనుకుంటున్నారా? అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే మన నాలుగు జిల్లాలు ఉన్నాయో, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, అదేవిధంగా నిజామాబాద్, ఇగో ఈ జిల్లాలకు చెందినటువంటి మన గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా, ఎమ్మెల్సీ ఎలక్షన్స్, గట్లనే టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా నడుస్తున్నాయి. కాబట్టి గా ప్రచారంలో భాగంగా గీయాల మన కిషన్ రెడ్డి సారు మహిషాపట్నంలోని ఇగో బీజేపీ కార్యాలయంకు వచ్చినందుకు గాను, అదేవిధంగా అక్కడ గ్రాడ్యుయేట్స్ అందరూ వచ్చి ఈ విధంగా మన కిషన్ రెడ్డి గారు పాల్గొన్నటువంటి సభలో వాళ్ళు కూడా ఈ విధంగా కొన్ని వందల వేల మంది పాల్గొని అక్కడ ఏదైతే ఇప్పుడు బీజేపీ పార్టీ తరఫున నిల్చున్నటువంటి అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ తరఫున, టీచర్స్ తరఫున మన కొమరయ్య గారిని మద్దతు ఇవ్వడానికి, ఓట్లు వేస్తామని చెప్పడానికి ఈ విధంగా అక్కడ ఇగో కొన్ని వందల మంది గ్రాడ్యుయేట్స్ అక్కడ జమ అయిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఏదైతే ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు, అదేవిధంగా ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, అదేవిధంగా నిర్మల్ జిల్లా మన నిర్మల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి మహేశ్వర్ రెడ్డి గారు, ఎంపీ గోడం నాగేష్ గారు, అదేవిధంగా తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ను మోటివేషన్ చేస్తూ ఎందుకు ఓటు వేయాలనో ఎందుకు వేయకూడదో ఆడ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్స్ కదం తొక్కి ఇప్పుడు రాబోయే కాలంలో మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది బీజేపీ పార్టీ కాబట్టి బీజేపీ పార్టీకి మీ మద్దతు ఇచ్చి ఓటేసి గెలిపించి ప్రశ్నించే గొంతుకగా అక్కడ శాసన మండలికి పంపించాలని అక్కడ తెలపడం జరిగింది. అయితే మన బైంసాలో మున్సిపాలిటీ ఎలక్షన్లలో మన బీజేపీ చైర్మన్గా ఇక్కడ ఉండాలంటే ఖచ్చితంగా ఎమ్మెల్సీగా ఇగో వీళ్ళిద్దరు కూడా గెలవాల్సిన అవసరం ఉందని అక్కడ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే సరస్వతి గారు, అదేవిధంగా ప్రేమల గారు పాల్గొనడం జరిగింది.
మన భైంసాపట్నంలో మున్సిపాలిటీ ఎంఐఎం చేతిలో ఉంది. ఆ ఎంఐఎం చేతిలోకి వెళ్ళి పోవాలంటే మన ముధోల్ నియోజకవర్గం ఉన్న గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గెలిపిస్తే మనకు నాలుగు ఓట్లు వస్తాయి. రెండు ఎమ్మెల్సీలు, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే. ఖచ్చితంగా ఎంఐఎం పార్టీ ఉన్న భైంసా పట్టణానికి మనము చైర్మన్ పదవి గెలుస్తామని, కానీ మీరు అందరూ కష్టపడి ఈ సాధిస్తామని మీరు ఖచ్చితంగా ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళకు టీచర్స్ పాదాభివందనం చేయండి, గ్రాడ్యుయేట్స్ చేతులు జోడించండి.
దేవదాసన్న కుదేం.
మున్సిపాలిటీ మనకు కావాలా? ఎంఐఎంలో ఉన్న ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మున్సిపాలిటీ మన చేతులు రావాలంటే రెండు ఎమ్మెల్సీస్ గెలే అవసరం ఉన్నది మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా.
ప్రజానికానికి, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజానికానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీరు బీజేపీ మీద, నరేంద్ర మోడీ గారి మీద చూపినటువంటి ఆదరణకు, మీరు ఇచ్చినటువంటి ఆశీస్సులకు భారతీయ జనతా పార్టీ కడుపులో పెట్టుకొని మీకు అందరికీ అండగా నిలబడుతుంది ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లాకని చెప్పి ఈ సందర్భంగా మళ్ళీ వస్తున్నాను. తప్పకుండా ఆదిలాబాద్ అభివృద్ధికి అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అండగా నిలబడుతుంది. కాబట్టి మీరు చేసినటువంటి, మీరు చూపినటువంటి ఆదరణ, మీరు ఇచ్చినటువంటి సహకారము మరవలేదని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, రేపు ఇరవై ఏడున జరగనటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అనేక రకాల దుష్ప్రచారం చేస్తా ఉన్నారు, అనేక రకాల తప్పు ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియా ద్వారా. ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రానికి ఏమవసరము, తెలంగాణ ప్రజలకు ఏమవసరము, తెలంగాణలో ఈ అవినీతి పాలన పోవాలంటే ఏమవసరము, తెలంగాణలో ఈ అక్రమ పాలన పోవాలంటే ఏమవసరము, అది ఆలోచించి భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాల్సిందిగా ఉపాధ్యాయులను, అదేవిధంగా పట్టభద్రులను కోరుతా ఉన్నాను. ఉపాధ్యాయుల నియోజకవర్గం నుంచి కొమురన్న గారు పోటీ చేస్తా ఉన్నారు, విద్యావేత్త. అదేవిధంగా పట్టభద్రుల నుంచి అంజిరెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా మీరు ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరూ కోరుకుంటూ సెలవు.